నేటి వార్తలకు స్వాగతం. టాడా మీడియాతో ఈరోజు వార్తలు, కొత్త వార్తలకు వద్దాం. మనకు ఈరోజు గుర్రపు మచ్చేందర్ ఇండిపెండెంట్ అభ్యర్థి. ఎవరి గుర్రపు మచ్చేందర్? కొత్తగా వస్తుంది వైరల్, జనాలకు దూసుకుపోతున్నాడు. ఇంతవరకు కనబడని ఈ గుర్రపు మచ్చేందర్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ కొత్తగా వచ్చాడు. జనాలలో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇప్పుడు దాదాపు రా రతాల రామారెడ్డి మరియు నగర్లో చాలా వైరల్ అవుతుంది. ఇంతవరకు మనకు ఈ కనిపించని గుర్రపు మచ్చేందరు కొత్తగా వచ్చాడు. జనాలకు కూడా ఇప్పుడు ఈరోజు అందరికీ గుర్తింపబడేటట్టు ఆయన ఉన్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడు ఈ గుర్రపు మచ్చేందర్? ఆయన గురించి తెలుసుకుందాం, ఆయన మాటల్లోనే విందాం.
కంకణం కట్టుకొని పనిచేస్తానన్న కార్యాచరణ కూడా నేను రూపొందించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పేద ప్రజలను ఎప్పుడు దోపిడీకి గురవుతున్నారు. ఈ దోపిడీని అడ్డుకట్ట వేయడానికి నేను శాయశక్తులా కృషి చేస్తాను అని కూడా మనవి చేస్తున్నాను.
నిరుద్యోగ సమస్య మీరు ఏం చెప్తారు?
నిరుద్యోగ సమస్యని చాలా ఉంది. పేదవాళ్ళు చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేవు, చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేవు, నిరక్షరాస్యులైన గ్రామీణ మహిళలకు కూడా ఉపాధి దొరకడం లేదు. అందుకనే నా దాన్ని కూడా నా ప్రథమ కార్యాచరణగా పెట్టుకున్నాను. ఇక్కడ నిరుద్యోగ యువతకు వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, ఇప్పుడు సోయాబీన్ వండుతుంది అనుకోండి, సోయాకి సంబంధించిన విపరీతమైన వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పడం జరుగుతుంది. పత్తి పండుతుంది, పత్తికి సంబంధించిన చాలా రకాల వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పడం జరుగుతుంది. మొక్కజొన్న కానీ వివిధ రకాల వాణిజ్య పంటలకు సంబంధించిన వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను కూడా ఇక్కడ నెలకొల్పడం జరుగుతుంది. అంతేకాకుండా కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ కూడా నెలకొల్పడం జరుగుతుంది. దాని ద్వారా రైతులకు కూడా నేను ఆదుకోవడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మంచి మద్దతు ధర వస్తుంది. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకి కూడా ఉపాధి దొరికేలా నేను శాయశక్తులా కృషి చేస్తాను. నిరుద్యోగ యువతకి కూడా అరకొర జీతాలు కాకుండా మినిమం ఇరవై ఐదు వేల జీతం స్టార్టింగ్ సాలరీ ఉండేలా, ఏ చిన్న జాబ్ చేసినా ఇరవై ఐదు వేలు మినిమం ఉండేలా శాయశక్తులా పోరాడి అది వాళ్ళకు దక్కేలా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా కుటీర పరిశ్రమల గురించి మనం యాభై ఏళ్ల నుంచి మన పుస్తకాలలో చదువుకుంటున్నాం, కానీ ఏ గ్రామాన ఒక్క కుటీర పరిశ్రమ కూడా మనం స్థాపించలేకపోయాం. కుటీర పరిశ్రమలకు భారత ప్రభుత్వంలో ఎన్నో రకాల సంస్థలు పనిచేస్తున్నాయి, కానీ దాని ఫలితాలు మన గ్రామ లెవెల్కి రాలేకపోతున్నాయి. దీని మీద నేను నిరంతరం కృషి చేసి గ్రామ గ్రామాన పలు కుటీర పరిశ్రమలు నెలకొల్పి గ్రామీణ మహిళలకు, అంద అమ్మలకు, అక్కలకు, అవ్వలకు, చెల్లెళ్ళమ్మ చెల్లమ్మలకు అందరికీ వాళ్ళకు కూడా కావాల్సినంత ఉపాధి అవకాశాలు దొరికేలా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను.
రెండు లక్షల రుణమాఫీ మీద మీకు ఏమంటారు?
రెండు లక్షల మునం రుణమాఫీ అనేది ఇదివరకే కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సింది ఉంది. ఎన్నో నమ్మించి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. రెండు లక్షల రుణమాఫీ కాదండి, చాలా రకాలు పదిహేను వేలు ఇస్తామన్నారు, అది ఇవ్వడం లేదు.
కూలీ కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామన్నారు నెలకు, అది ఇవ్వడం లేదు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది ఇవ్వడం లేదు. పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతామన్నారు, అది పెంచడం లేదు. ప్రతి విద్యార్థికి ఐదు లక్షల లోన్ ఇస్తామన్నారు, అది ఇవ్వడం లేదు. రుణమాఫీ కూడా, కళ్యాణ లక్ష్మి కూడా బంగారం ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వడం లేదు. అంతేకాకుండా చాలా పెద్ద పెద్ద స్కీములు ఏది కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. చిన్న చిన్న ఉచిత బస్సు కానీ సబ్సిడీ సిలిండర్ కానీ ఇవ్వడం జరిగింది. ఉచిత బస్సు అయితే కిక్కిరిసిన బస్సులతో నానా అవస్థలు పడుతున్నారు. పేద ప్రజలకు ఇంకింత నరకప్రాయంగా తయారైంది ఆ ఉచిత బస్సు. అంతేకాకుండా సిలిండర్ అనేది కూడా చాలా చాలా అందరికీ దక్కడం లేదు, సక్రమంగా దాని ఫలితాలు అందరికీ దక్కడం లేదు. దాంట్లో కూడా ఎన్నో తిప్పలు ఉన్నాయి. ఏదైనా సాదాసీదాగా జరగడానికి ఏదైనా సబ్సిడీ స్కీము అందరికీ న్యాయంగా దక్కడానికి అప్లై చేసుకుంటే న్యాయంగా వాళ్ళకి దక్కేలా ఉండడానికి కూడా నేను కృషి చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విఫలమైంది. ఆగస్టు పదిహేను అన్న డేట్ పెట్టింది. రేపు ఆగస్టు పదిహేను అయిపోతుంది ఎలక్షన్స్ తర్వాత. అప్పటికే మన స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వీళ్ళు కంప్లీట్ చేసే ఆలోచనతోనే ఆగస్టు పదిహేను అనే డేట్ పెట్టారు. ఆలోపు ఎన్నికలన్నీ ముగించుకొని తర్వాత డేటును పొడిగిస్తారే తప్ప ఏనాడు ఈ చాలా చాలా డబ్బుతో కూడుకున్న ఈ పథకాలు పేదవాళ్ళకి చేయాలంటే ఇంత త్వరలో అయ్యేవి కావు అని నేను బలంగా నమ్ముతున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏనాడు ఇది చేయలేదేమో అన్న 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 ఆలోచన కూడా నాకు ఉంది.
సార్, ఇప్పుడు జా ఇప్పుడు ప్రధానంగా చెప్పుకోవాలంటే జాతీయ పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ. లోకల్ వచ్చేసి స్టేట్లో వచ్చేసి బీఆర్ఎస్ ఉంది. మీరు ఏ విధంగా తట్టుకుంటారు దాన్ని?
చాలా తప్పు తప్పు
మీ గళాన్ని ఏ విధంగా మీ పార్లమెంట్లో వినిపిస్తారు?
అదే అంతే అండి. ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పులే నాకు ఆయుధాలుగా ఉన్నాయి. మోడీ గారు కూడా ఎంతసేపు ఓటు బ్యాంకు బిల్లులు తెచ్చాడు తప్ప త్రీ సెవెంటీ బిల్లు తెచ్చాడండి. త్రీ సెవెంటీ బిల్లు వల్ల ఈ పేదవాడికి ఏం సంబంధం ఉంది? లేనిపోని కొట్లాటల వల్ల చైనాతోని మనకు ఒక శత్రుత్వం అనేది ఏర్పడింది. దాని ద్వారా కొంత భూమి కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు. భారతదేశం మూడవ ఆర్థిక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయ్యేది, అది కాలేదు, ఇంకా ఇప్పటికీ కాలేదు. ఆనే వాళ్ళే పాంచ్ సాల్కే బాత్ చేస్తా అంటాడు. అంటే పదేళ్లలో ఏం చేశారు మోడీ గారు అని ఒకసారి ఆలోచించాలి. దేశానికి ఏం సేవ చేశారు? పేదరికాన్ని ఏమైనా నిర్మూలించారా? జాబులు ఏమైనా ఇప్పించారా? నల్లధనాన్ని రూపుమాపుతా అని మన నోట్ల బ్యాన్ చేశారు. దాని వలన ఎన్నో రకాల ఇంకా అన్యాయాలు పెరిగిపోయాయి. డీజిల్ ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి, అన్ని పెట్రోల్ ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. దాని ద్వారా నిత్యావసర ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏ విధంగా మోడీ గారు ఈ భారతదేశాన్ని అభివృద్ధి చేశారు, ఏ విధంగా భారతదేశానికి సేవ చేశారు మోడీ గారు ఆలోచించాలి. ఇలా చెప్పుకుంటూ పోతే మోడీ చేసిన తప్పులు వెయ్యి ఉన్నాయండి. ఈ వెయ్యిల వేల రకాల తప్పులు అవే నాకు ఆయుధాలు. కేసీఆర్ గారు కూడా పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేకపోయారు, అట్టర్ ఫ్లాప్ అయ్యారు. దాని వలన పేదవాళ్ళ కళ కూలిపోయింది. ఎప్పుడు వస్తుందో వాళ్ళకి ఇల్లు అనే భావనలో వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎన్నో రకాల ప్రామిసులు చేసింది. ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే నాణ్యత లేని పనులు చేయడం, వచ్చిన ఇల్లులలో సగం మట్టుకు మింగేయడం, అలాంటి పరిస్థితి అలాంటి వ్యవస్థలు కాంగ్రెస్ ప్రభుత్వాలు నడుస్తాయి. అందుకనే ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళనందరినీ మనం నిరోధించాలంటే, వీళ్ళందరినీ ప్రశ్నించాలంటే ఒక నిస్వార్థంగా నిజాయితీగా పనిచేసేవాడు ఒక్కడన్నా చట్టసభల్లో ఉంటే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది అని నేను విన్నవించుకుంటున్నాను.
లేనిపోని బిల్లులు ఓటు బ్యాంకు ఓట్ల ఓటు బ్యాంకు బిల్లుల వల్ల ఓట్ల కోసం తెస్తున్న బిల్లులు ఉన్నాయి తప్ప పేదవాళ్లకు ఎలాంటి బిల్లు మోడీ గారు తేలేకపోతున్నారు. అంతేకాకుండా విపరీతమైన M S M E స్క్రీ micro small medium enterprises అని ఒక బిల్లు తెచ్చారు. దాని ద్వారా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్లు కూడా ఉన్నవాడికే దక్కుతుంది తప్ప పేదవాడికి ఒక్క లోన్ కూడా ఇవ్వలేకపోయింది మోడీ గవర్నమెంట్. వీళ్ళ వైఫల్యాలు అనంతం. ఏది చేసినా ఓట్లను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా ఈ వ్యవస్థను నడిపిస్తున్నారు. మీరే గమనించండి, ఇంచుమించు భారతదేశంలో నాలుగు వందల యాభై ఎమ్మెల్యేలను మోడీ గవర్నమెంట్ కొన్నది. ఆ ఎమ్మెల్యేలను కొనడానికి ఇంచుమించు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టింది. అంటే ఈ దేశంలో ఇప్పుడు ఇప్పుడు కొన్ని పదిహేను గవర్నమెంట్లను వడగొట్టిందండి. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు వాళ్ళది నడుస్తుందేమో, ఎప్పుడో ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు కూడా దీనికి పదింతలు ఉన్న బీజేపీ ఎంపీలు అందరూ కూడా కొనడానికి వాళ్ళు కూడా ఎప్పుడు వెనక్కి వెనదిరగడానికి చూడరు. దీని వలన అశాంతి అనేది మన ప్రజాస్వామ్య దేశంలో పెరిగిపోతుంది, అన్యాయం అనేది పెరిగిపోతుంది, అధర్మం అనేది పెరిగిపోతుంది, నైతికంగా ఎవరు కూడా పనిచేయలేకపోతారు. ఇలాంటిది నేను నిరోధించాలి అన్న లక్ష్యంతో కూడా నేను మోడీ గారిని కోరుతున్నాను. ఇలాంటి అధర్మ పనులు రామ రామరాజ్యం అనుకొని నువ్వు చెప్పుకొని మనం ప్రచారం చేసుకుంటారు మోడీ గారు. రామరాజ్యం అన్నప్పుడు ఇలాంటి అన్యాయమైన అధర్మమైన పనులకు పూనుకోకూడదని నేను మోడీ గారిని నేను కోరుతున్నాను. అంతేకాకుండా మోడీ గారు మొన్న ఈ ఇక్కడ ఈ మన కాన్స్టిట్యున్సీలో ఒక సభ పెట్టారు జోగిపేటలో. ఏమంటారంటే ఆర్ఆర్ ట్యాక్స్ ఉంది అంటారు. ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంది? Revanth Reddy tax, Rahul Gandhi tax ఉందా అండి? ఆర్ఆర్ ట్యాక్స్ ఉందా మన రాష్ట్రంలో? లేదు. లేని దాన్ని అసత్య ప్రచారాలు చేస్తారు. ఏమన్నంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ దోస్తి అంటారు, బీఆర్ఎస్ వాళ్ళేమో కాంగ్రెస్ బీజేపీ దోస్తి అంటారు. ఇలాంటి లేనిపోని అసత్యాలు ప్రచారం చేసి జనాలను కన్ఫ్యూజన్ చేసి తికమక చేసి ఓట్లు దండుకొని అధికారం చేపట్టాలన్న లక్ష్యంతోనే పనిచేస్తున్నారు తప్ప అసలు ఏమి చేస్తాం మేము, పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం చేస్తాం, ఏ విధంగా వాళ్ళని బాగు చేస్తాం, దేశానికి ఏ విధంగా సేవ చేస్తాం అన్న ఆలోచన ఏనాడు లేదు. జీడిపి కూడా నేను మూడవ ఆర్థిక వ్యవస్థగా తయారు చేస్తున్నారు. నేను అందుకు చాలా కృతజ్ఞతగా భావించి నేను అనిత్యం ప్రజల్లో ఉండి, స్థానికంగా ఉండి, వాళ్ళ బిడ్డలాగా ఉండి, వాళ్ళ తమ్ముళ్ళలాగా ఉండి, వాళ్ళ కొడుకులాగా ఉండి నేను ఎప్పుడు నిరంతరం వాళ్ళ సమస్యలపైన నేను పోరాడి వాళ్ళ సమస్యలన్నీ తీర్చాలి అన్న ఉద్దేశంతో పనిచేయడం జరుగుతుంది.
మీరు గతంలో చెప్పేసి అన్నారు, మరి యాభై లక్షల రూపాయలు జీతం వదులుకొని ఈ ప్రజా ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
జీతం విషయము ఎక్కువ ఉండొచ్చు, అంతకన్నా తక్కువ కూడా ఉండొచ్చు, దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ నేను అమెరికా సిటిజన్ని కాదు, నేను గ్రీన్ కార్డ్ హోల్డర్. నేను గ్రీన్ కార్డ్ హోల్డర్. నేను అమెరికాలో కొంతకాలం ఉన్నాను. నాకు ఎంతసేపు నాకు భారతదేశం మీద ప్రేమ చాలా చాలా ఉండేది. ఈ దేశ ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష చాలా బలంగా ఉండడం వల్లనే ఆడ నాకు లైఫ్ చాలా బాగుంది. అయినా కూడా వదిలేసుకొని నేను ఈ రాజకీయం మన ఇండియాకి వచ్చి రాజకీయంలోకి రావడం జరిగింది. ఎందుకు అంటే ఏ రాజకీయ నాయకుడైనా వేల కోట్ల డబ్బున్నవాడే ఎంపీ అవుతున్నాడు తప్ప మనలాంటి నిస్వార్థంగా సేవ చేయాలి అన్న భావన ఉన్న ఏ వ్యక్తి కూడా పోటీ చేయడానికి ధైర్యం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలంటే డబ్బుమయం అయిపోయింది. వందల కోట్లు ఖర్చు పెడితే కానీ ఎన్నికల్లో నిల్చోలేని పరిస్థితి దాపురించింది. అంటే వేల కోట్ల ఆస్తులున్న వాడే పార్లమెంటు మెట్టెక్కే పరిస్థితి దాపురించి మన భారతదేశంలో. దీని వలన అలాంటి డబ్బు, విపరీతమైన డబ్బున్న వాళ్ళ ఎంపీలు అయితే వాళ్ళు ఏనాడు పేద ప్రజల గురించి ఆలోచించరు. వాళ్ళు పేద ప్రజలతో కలవలేరు, మెలగలేరు. కాబట్టి పేద ప్రజలకు కానీ మన భారతదేశంలో నిరుపేదలకు కానీ ఎలాంటి సాయం చేయలేరు. మీరు ఎన్నో గమనించాను, మన ఇదివరకు వచ్చిన భారతదేశంలో ఉన్న చట్టాలను చాలా గమనించాను. ఏ చట్టమైనా కూడా ఆల్రెడీ ఇదివరకు డబ్బున్న వాడికే ఆ చట్ట ఆ స్కీములన్నీ ఉపయోగపడుతున్నాయి తప్ప నిరుపేదలకు ఏది దక్కడలేదు అన్న బాధ నాకు చాలాగా చాలా ఉంది. అందుకని ఇది మార్చుదామని కృతనిశ్చయంతోనే భారతదేశాన్ని నేను ఒక భారతీయుడిలాగా, మోడీకి ఎంత దేశం మీద ప్రేమ ఉందో నాకు అంతకంటే ఎక్కువ ఉందన్న నమ్మకం నాకు బలంగా ఉంది. మోడీ గారు కాదు, ఇదివరకు ఎవరు చేసినా వాళ్ళకంటే ఎక్కువగా నేను ప్రజలకు సేవ చేసి పేదరికాన్ని నిర్మూలించాలి అన్న తపన చాలా ఎక్కువ ఉండడం వల్లనే నేను అమెరికాను వదిలి ఇక్కడికి రావడం జరిగింది.
మీ కార్యాచరణ ఏ విధంగా ఉంది సార్?
ఒకవేళ
కార్యాచరణ తప్పకుండా నా కార్యాచరణ అనునిత్యం పేద ప్రజలను పైకి తీసుకురావాలి. పేద పేదరికం పోగొట్టాలంటే ముందుగా వాళ్ళకు నాణ్యమైన విద్యను అందించాలి. వాళ్ళందరినీ పై పై చదువులు ఎవరు కూడా టెన్త్లో కానీ ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ డ్రాప్ అవుట్స్ అవ్వకూడదు. ముఖ్యంగా మీరు గమనిస్తే చాలామంది నిరుపేదలు పదో తరగతి పన్నెండో డిగ్రీలోనే ఆపేస్తున్నారు. దాని వలన వాళ్ళు ఇంకింత పేదరికంలోకి చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఇంకా పేదరికంలోనే మగ్గుతున్నారు. ఇది మార్చాలి అంటే ఈ ఐదు సంవత్సరాలలో ఒక్కళ్ళు కూడా డ్రాప్ అవుట్ లేకుండా నా కార్యాచరణ మొదలుపెట్టి అందరూ కూడా డిగ్రీలు పై చదువులు చదివి అమెరికాకు కూడా వెళ్ళగలిగేలా నేను సహాయ సహకారాలు అందించి వాళ్ళందరూ మంచి ఉద్యోగం సంపాదించి మంచి జీతం సంపాదించి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ నిరుపేదలకు ముఖ్యంగా వాళ్ళకి ఎవరికైనా ఇల్లు అనేది ఒక కళ. ఆ ఇల్లు సాకారం అయ్యేందుకు శాయశక్తుల పార్లమెంట్లో కొట్లాడి మిగతా స్కీములన్నీ పక్కన పెట్టి నిరుపేదలకు ఇల్లు కట్టించడానికి ఎంత కష్టసాధ్యమైనా అది ఎంత పెట్టుబడితో కూడిందైనా కూడా అదే ప్రథమ లక్ష్యంగా నేను పార్లమెంట్లో పోరాడి పేదవాళ్ళందరికీ ఒక ఇల్లు అనేది కట్టించేలా నేను నిజాయితీగా న్యాయంగా ఎవరికైతే దక్కాలో వాడికే దక్కేలా సమగ్రంగా ఆ బిల్లును రూపొందించి పేద ప్రజలకు అది దక్కేలా నేను శాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా వైద్యపరంగా కూడా ఏదన్నా చేయాలి అన్న పేదవాళ్ళు చాలా అప్పులపాలు అవుతున్నారు. వాళ్ళు పేదవాళ్ళు ఎప్పుడు అప్పులు చేయకూడదు అన్నది నా లక్ష్యంగా పెట్టుకున్నాను. వాళ్ళకు ఉచితంగా వైద్యం కానీ ఉచితంగా విద్య కానీ నేను నాణ్యమైన వైద్య సాయం చేయడానికి నేను కృషి చేస్తాను. ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రుల మాదిరిగా ప్రభుత్వ ఆసుపత్రులు కూడా పనిచేసేలా నాణ్యమైన మంచి వైద్యం పేద ప్రజలందరికీ దక్కేలా శాశ్వతలో కృషి చేస్తాను. అంతేకాకుండా పేద ప్రజలు ఉండే ప్రాంతాలు చాలా దుర్భరంగా ఉంటున్నాయి. ఆ ఉండడానికి ఏ విధంగా అనుకూలంగా లేవు. ఎంతసేపు మురికి నీరు ఉంటుంది, దోమలు ఉంటాయి, ధూళి ఉంటుంది, దుమ్ము ఉంటుంది. అలా పరిసరాలు కూడా అంత మంచిగా ఉండడం లేదు. ఆ పరిసరాలన్నీ కూడా నేను పరిశుభ్రంగా ఉంచ.